అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఒక స్పెషల్ వీడియో అని చెప్తానండి. ఎందుకు అంటే మొత్తం వీడియో చూశాక మీకు అర్థమవుతుంది, నిజం కదా, ఎంత స్పెషల్ కదా ఈ వీడియో, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది కదా, నిజంగా ఈ వీడియోని చూడకపోతే మేము ఎంత మిస్ అయిపోయేవాళ్ళం కదా అని మీ మనసుకి అనిపిస్తుంది. ఆ తర్వాత నాకు మీరు thanks కూడా చెప్తారు, నిజంగా చాలా మంచి వీడియో మాకైతే అందించారండి, నిజంగా మా జీవితంలో చాలా చేంజ్ వచ్చిందండి అంటూ మీరే నాకు కామెంట్ ద్వారా చెప్తారు. ఇక ఆ వీడియో ఏంటి, మీ జీవితాన్ని సుడి తిప్పే ఒక్క ఫోటో, మీ తలరాతను మారురాతగా మార్చి రాసే ఫోటో, మీ నుదుట రాతను మీ చేతులతో మార్చి రాసుకునేలాగా చేసేటటువంటి ఒక ఫోటో. మనకు అనిపిస్తూ ఉంటుంది కదా, దేవుడు ఎందుకు నా రాత ఎలా రాశాడు, ఇన్ని ఇన్ని కష్టాలతో రాశాడా, లేదా తన చిరాకులో ఉన్నప్పుడు నా రాత రాశాడా, ఎందుకు ఇంత అధ్వాన్నంగా నా తలరాత రాశాడు బ్రహ్మదేవుడు అని మనం బ్రహ్మదేవుడిని నిందించేస్తూ ఉంటాం కదా. కానీ అంతటి బ్రహ్మరాతను కూడా తిరగ రాసేలాగా చేసేటటువంటి ఒక అద్భుతమైన ఫోటో ఈరోజు మీకు నేను షేర్ చేయబోతున్నాను, చెప్పబోతున్నాను. మీరు ఈ ఫోటోని ప్రతిరోజు కూడా చూస్తూనే ఉంటారు, అయినా కూడా ఏముందిలే ఈ ఫోటోలో అని పక్కకి నెట్టేసిన ఫోటో. మీరు అలా పక్కకి నెట్టేసిన ఫోటోనే ఈరోజు మీ జీవితాల్లో అద్భుతాలను చూపించబోతుంది. మీ మొబైల్ వాల్పేపర్గా ఈ ఒక్క ఫోటో పెట్టుకుంటే చాలు, గుర్రం వేగంతో మీరు కోరింది కోరినట్టుగా జరిగిపోతుంది. బిచ్చపతి కూడా లచ్చపతి అయిపోతాడు. అంతేకాదండి, పిల్లలే లేని వారు పిల్లల కోసం ఎన్నో ఏళ్లుగా పరితపిస్తూ ఉంటారు. అలాంటి వారికి సంతానం కలిగించేలా చేసేటటువంటి ఈ ఫోటో. ఈ ఫోటోని మీ వాల్పేపర్గా పెట్టుకుని ఒక్క ఐదు నిమిషాలు చూశారు అంటే నెల తిరగకుండానే నెల తప్పటం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కావాలంటే రాసి పెట్టుకోండి. ఇదైతే నిజంగా నాకు తెలిసిన వారి జీవితంలో జరిగిందండి ఈ సంతానం విషయం అన్నది. మీకు నేను అది కూడా చెప్తాను. మీ మొబైల్ వాల్పేపర్గా పెట్టుకుని ఒక్క ఐదు నిమిషాలు చూస్తే చాలండి, అద్భుతాలు జరిగిపోతాయి. మీరు ఏది కావాలన్నా చిటికేసినంతలో జరిగిపోతుంది. ఈ క్షణం ఇది కావాలి మనసా అంటే ఆ క్షణంలో అది జరిగి మీ ముందుకు వస్తుంది. అంటే తీరిపోయి నెరవేరిపోయి మీ ముందుకు వస్తుంది. అంతటి శక్తి కలిగినటువంటి ఒక ఫోటో. ఇంకా చెప్పాలి అంటే మీరు ఒక మనీ మ్యాగ్నెట్గా కూడా మారిపోతారు. అయస్కాంతంలా డబ్బు వచ్చి మిమ్మల్ని అతుక్కుపోతుంది. మీ కోరిక ఏదైనా కావచ్చు, హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. మరి అంతటి పవర్ఫుల్ అయిన ఆ ఫోటో ఏంటి, ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి? అలాగే మీరు మొబైల్ వాల్పేపర్గా కొన్ని ఫొటోస్ పెట్టుకుంటూ ఉంటారు. క్లమ్జీ క్లమ్జీగా, కన్ఫ్యూజన్గా, అసలు అర్థం కాకుండా అలాంటి ఫొటోస్ ఏవి పెట్టుకోకూడదు. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చెప్తాను. మీ అదృష్టాన్ని తిరగరాసే ఆ ఫోటో ఏంటి తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే నేను ఏం చెప్తున్నాను అనేది క్లియర్గా మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే మరిన్ని బెస్ట్ రెమెడీస్ రాబోయే రోజుల్లో మీ ముందుకు తీసుకురాబోతున్న వాటన్నిటిని మిస్ అయిపోతారు కాబట్టి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మేము పర్సనల్గా వెళ్ళి కలవలేము, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వలేము, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయక్క, చెప్పుకోలేని ప్రాబ్లమ్స్తో సతమతం అయిపోతున్నాం, పరిష్కారం కావాలక్క, ఒక గురూజీ ఉంటే చెప్పండి, మీకు తెలిసిన వారు అంటూ చాలామంది అడిగారండి. అలాంటి వారందరికీ బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను, శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. వారాహి అమ్మ ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు ఏది చెప్పినా హండ్రెడ్ పర్సెంట్ కూడా చెప్పింది జరుగుతుందండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, వ్యాపారం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఊపేస్తాయి మనుషుల్ని, ఎవరికీ చెప్పుకోలేరు. అలాంటి వాటన్నింటికీ చక్కగా ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. మనం ఒక్కొక్కసారి ఎలా అనుకుంటామంటే, నార్మల్గా ఏమనుకుంటాం, ఈరోజు నాకు అస్సలు బాగా లేదండి, నిద్ర లేచి ఎవరి మొహం చూశానో ఏంటో కానీ ఒక్క పని కూడా సరిగ్గా అవటం లేదు, ఏదో ఒక ఆటంకం కలుగుతోంది, ఆఫీస్కి వెళ్దామంటే బస్సు మిస్ అయింది, సమయానికి బండిలో పెట్రోల్ లేదు, కార్లో డీజిల్ అయిపోయింది, ఒక పెద్ద ఆపర్చునిటీ అనేది మిస్ అయిపోయింది, ఒక పెద్ద కంపెనీతో డీల్ మాట్లాడాలని వెళ్తుంటే అది కాస్త క్యాన్సిల్ అయిపోయింది, తెలిసిన వాళ్ళని డబ్బులు అడిగాను ఇస్తాను రమ్మన్నారు, తీరా వెళ్ళేసరికి మాకే ఏదో అర్జెంట్ అయిందండి మేమే వాడుకున్నాం అని చేతులు పైకెత్తేశారు, పర్సు పోయింది, రోడ్డు దాటుతుంటే ఏదో యాక్సిడెంట్, అనవసరంగా వేరే వ్యక్తితో గొడవ పడాల్సి వచ్చింది, మాట మాట సంబంధం లేకుండా అన్నీ కూడా జరిగిపోతూనే ఉన్నాయి. ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, ఏది అనుకున్నా కూడా అన్నీ ఆటంకాలే, ప్రతి పనిలోనూ కూడా ఎదురవుతూనే ఉన్నాయి. ఇంకా చెప్పాలి అంటే జీవితంలో సక్సెస్ అన్నది లేదు. ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం కానీ ముందుకు కదలటం లేదు. పైగా మనసంతా ఎప్పుడు చిరాగ్గా, చికాగ్గా, గందరగోళంగా ఉంది. దీనికి తోడు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఊపిరి సలపనీయటం లేదు.
ఏంటోనండి జీవితం అంతా చిందరవందర గందరగోళంగా ఉంది. ఒక ఆర్గనైజ్డ్గా ప్లాన్ చేసుకోలేకపోతున్నాం. అనుకున్న పనులన్నీ సమయానికి పూర్తవ్వాలి, లైఫ్లో సక్సెస్ కావాలి అన్నా, జీవితానికి సరిపడా డబ్బుని అట్రాక్ట్ చేయాలి అన్నా, పిల్లల కోసం సంతానం కోసం ఎదురు చూస్తున్న వారైనా, మానసిక ప్రశాంతత కోసం కోరుకునే వాళ్ళైనా, అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలి అనుకునేవారైనా, రిలేషన్స్ స్ట్రాంగ్ అవ్వాలని కోరుకునేవారైనా, పిల్లల్లో చదువులు ఫస్ట్ రావాలి అని అనుకునేవారైనా, ఎవరైనా ఆరోగ్యం కోసమైనా, ప్రతి ఒక్క దానికి కూడా ఎవరు ఏది కోరుకుంటున్నారో, మీరు ఎంత పెద్ద కోరికైనా కోరుకోండి, మీ జీవితంలో మీకు సక్సెస్ కావాలి. మీరు అనుకున్నది కోరుకున్నది కోరుకున్న సమయానికి మీకు జరిగి తీరాలి. ఏం చెయ్యాలి? ఈ ఒక్క ఫోటోని మీ మొబైల్ వాల్పేపర్గా పెట్టుకుంటే చాలు, మీ జీవితం సుడి తిరిగిపోతుంది. ఇక జరగదు, కాదు, లేదు అన్న మాటే ఉండదు. ఏది కూడా మీ జీవితంలో ఇంకా లేదు అన్న మాటకి చోటే లేదు. మీరు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంతటి శక్తిని మీకు ఇస్తుంది. అన్నీ కూడా అలా జరిగేలా ఈ ఒక్క ఫోటో చేస్తుంది. మీకు కార్య సఫలత అనేది ఈ ఫోటో మీకు కలిగిస్తుంది. మీ మైండ్ గజిబిజిగా ఏదైతే ఉందో, అస్తవ్యస్తంగా ఏదైతే ఉందో దాన్నంతా కూడా సరిచేస్తుంది. కొంతమంది మానసిక సమస్యలు ఉంటాయి, అంటే ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయిన వాళ్ళు కానీ, లేదా రిలేషన్లో దెబ్బతిన్న వాళ్ళు కానీ, హెల్త్ పరంగా ఒకసారి అప్సెట్ అయిన వాళ్ళు కానీ ఏంటంటే డిప్రెషన్లో ఉంటారు. అలాంటి వారి మైండ్ సెట్ కూడా సెట్ అవుతుంది. ప్రతి ఒక్క ప్రాబ్లంకి అండి, మనిషికి వచ్చే ప్రతి ప్రాబ్లంకే సొల్యూషన్ అని చెప్పుకోవచ్చు ఈ ఒక్క ఫోటో. ఆ ఫోటో ఏంటి? మీరు ముందుగా మీ మొబైల్ వాల్పేపర్లో పెట్టుకోకూడని ఫొటోస్ చెప్తాను. అంటే ఫోటోలు ఒక ఫజిల్లా ఉన్నవి, లేదా ఎత్తైన సెలయేరులు, లేదా పాములు, పులులు, సింహాలు, ఇలా క్రూర జంతువులు, లేకపోతే క్లమ్జీ క్లమ్జీగా ఉన్న అర్థం కాని ఫొటోసు, గజిబిజిగా ఉన్న ఫొటోసు. వాటిని చూస్తేనే మనకి ఇంకొంచెం కన్ఫ్యూజన్ అన్నది క్రియేట్ అవుతుంది, ఇంకొంచెం గందరగోళం స్టార్ట్ అవుతుంది. అలా ఉన్నవి ఎప్పుడూ కూడా పెట్టుకోకూడదు. ఎందుకంటే మనం నిత్యం చూసేదాన్ని మన సబ్కాన్షియస్ మైండ్ అన్నది తీసుకుంటుంది. మన మైండ్ కూడా అలానే తయారవుతుంది. మంచి పాజిటివ్ వైబ్స్ని ఇచ్చే ఫొటోస్ పెట్టుకోవాలి. అవి ఎలా ఉండాలి? మంచి నేచర్ని పెట్టుకోండి. గ్రీనరీ, ఎక్కువ చెట్లు, సన్నటి సెలియర్లు ఉండాలి. కానీ ఎత్తైన ప్రవాహాలు, వాగులు అలా కాదు. సన్నటి సెలయేర్లు పారుతూ చెట్లు, పక్షులు ఇలా ఉన్న నేచర్ని, గ్రీనరీని ఎక్కువగా పెట్టుకోండి. ఇక ఏమన్నా ఫ్రూట్స్, మంచి ఫ్రూట్స్ పెట్టుకోండి. యాపిల్ కానీ, స్ట్రాబెర్రీస్ కానీ, దీనివల్ల ఏమవుతుందంటే మైండ్ అది మనం చూసినప్పుడంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎప్పుడైనా మనం చిరాగ్గా చికాగ్గా ఉన్నప్పుడు ఏం చేస్తాం? ఎక్కడైనా ఒక ట్రిప్ వెళ్ళాలి అని చెప్పి మంచి నేచర్ గ్రీన్గా ఉన్న ప్రదేశానికి వెళ్తాం కదా. అక్కడికి వెళ్తే మన ఇన్నాళ్ళు మనం పడ్డ ఆ స్ట్రగుల్స్ కానీ, ఈ స్ట్రెస్ కానీ, ఈ టెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అయిపోతాయి. ఒక్కసారి మనసు అన్నది ప్రశాంతంగా ఉంటుంది. మనం ఎప్పుడైనా కూడా చేంజ్ ఓవర్ కోసం వెళ్తూ ఉంటాము, గమనించారా? ఎక్కువ ఒత్తిడిగా ఉందబ్బా, ఎక్కడైనా వెళ్దాం ఫ్యామిలీతో వెళ్తే మన మైండ్ సెట్ సెట్ అయిపోతుంది. అలా మీరు చికాగ్గా చిరాగ్గా ఉన్నప్పుడు ఒక్కసారి నేచర్ని చూడండి, మనసుకి ఒక ప్రశాంతత అన్నది వస్తుంది. ఇంకా ఇలా పెట్టుకోండి. మీరు సంతానం కోరుకునేవారు ఒక కుందేలు ఉన్న వాల్పేపర్ని, ఫోటోని వాల్పేపర్గా పెట్టుకోండి. ఖచ్చితంగా కుందేలు ఉన్న ఫోటోని వాల్పేపర్గా పెట్టుకుంటే సంతానం జరిగి కలిగి తీరుతుంది. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళకి కూడా ఇలా పిల్లలు పుట్టారు. వాళ్ళకు పెళ్ళయి ఒక ఫైవ్ ఇయర్స్ దాటింది, అయినా కూడా పిల్లలు లేరన్నమాట. ఈ వాల్పేపర్ పెట్టుకున్నాక ఆ అమ్మాయికి నిజంగా పిల్లలు పుట్టారండి. ఇదైతే ఒక మిరాకల్ అని చెప్పచ్చు. ఖచ్చితంగా సంతానం అయితే కలిగి తీరుతుంది కుందేలు ఫోటోను వాల్ పేపర్గా మీ ఫోన్లో పెట్టుకుంటే. అంటే పెట్టుకుంటామంటే మనం అస్తమానం ఫోన్ను చూస్తూ ఉంటాం కాబట్టి కాసేపు ఒక రోజులో ఒక ఐదు నిమిషాలైనా చూడటానికి ప్రయత్నించండి. అది మీ మైండ్ మీద పడి మీకు కావాల్సిందంతా కూడా మీకు అందిస్తుంది. ఇంకా మీకు డబ్బు అవసరం ఉంది, ఫైనాన్షియల్ పరంగా ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ తొలగిపోవాలి. మీకు జీవితంలో సక్సెస్ రావాలి. ముఖ్యంగా సక్సెస్ రావాలి అని కోరుకునే వాళ్ళు ఏ పని మేము మొదలు పెట్టినా కూడా నత్తనడక నడుస్తున్నాయండి. అంటే తాబేలులాగా మెల్లిగా ముందుకు వెళ్తున్నాయి. అలా కాదు, గుర్రం వేగంతో స్పీడ్గా పరిగెత్తాలి. మా విజయాన్ని మేము గుర్రం వేగంతో అందుకోవాలి అని అనుకునేవారు గుర్రాన్ని పరిగెట్టే గుర్రం ఉన్న ఫోటోని మీ వాల్పేపర్గా పెట్టుకోండి. మీ జీవితంలో ఎంత మిరాకిల్ జరుగుతుందో మీరే చూస్తారు. మీ ఆలోచనల్లో వేగం మొదలవుతుంది, మీ పనుల్లో వేగం మొదలవుతుంది, మీకు విజయం రావటంలో వేగం మొదలవుతుంది, మీకు డబ్బు రావటంలో వేగం మొదలవుతుంది, మీకు ఉద్యోగ అవకాశాలు కానీ, వేరే ఆపర్చునిటీస్ కానీ, బిజినెస్లో గ్రోత్ కానీ ప్రతి ఒక్కటి కూడా గుర్రం కంటే వేగంగా పరిగెత్తటం మొదలు పెడతాయి. ఖచ్చితంగా పరిగెడుతున్న గుర్రాలని మీ వాల్పేపర్గా పెట్టుకోండి. అయితే కుందేళ్ళు పెట్టుకున్న, గుర్రాలు పెట్టుకున్న బ్లాక్వి మాత్రం అస్సలు పెట్టుకోకండి. వైట్ కలర్లో ఉన్నవి అలా పెట్టుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మీరు పెట్టుకుని రోజులో ఎప్పుడో పడుకునే ముందో, లేచాకనో, ఖాళీ ఉన్నప్పుడు, ఫ్రీ ఉన్నప్పుడు, లేదా జర్నీలో ఉన్నప్పుడు రోజులో ఒక ఫైవ్ మినిట్స్ అట్లా చూస్తూ ఉండండి. లేదంటే మనం ఎప్పుడూ ఫోన్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా చేతిలోనే ఉంటుంది కాబట్టి మనం ఆఫ్ ఆన్ చేసినప్పుడు వాటిని అలా చూస్తుంటాం. మనం అక్కడ ఏం చూస్తామో మన సబ్కాన్షియస్ మైండ్ అది తీసుకుని మన ఆలోచనల్లో వేగాన్ని పెంచుతుంది. ఆ ప్రభావం మన ఆలోచనల మీద పడుతుంది. మన విజయం వైపు అడుగులు వేయటానికి మన సబ్కాన్షియస్ మైండ్ కూడా మనకు సపోర్ట్ అన్నది చేస్తుంది. ఇంకా విజయం కోరుకునే వాళ్ళు గుర్రం ఉన్న ఫొటోస్ పెట్టుకోండి, పరిగెడుతున్న గుర్రాలని. సంతానం కోసం కోరుకునే వాళ్ళు కుందేలు ఫోటోలు, కుందేలు బొమ్మలు ఉన్న ఫోటోని వాల్పేపర్గా పెట్టుకోండి. మనసుకి ప్రశాంతంగా ఉండాలి, కొంచెం డిప్రెషన్లో ఉన్నాం, సైకలాజికల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాం అన్న వాళ్ళు గ్రీనరీ పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నారు అంటే ఆ ఎఫెక్ట్ అనేది మీ మనసు మీద పడుతుందండి. నిజంగా లైఫ్ చేంజ్ అవుతుంది చూడండి కావాలంటే. ఇంకా డబ్బు కోసం, పర్టికులర్గా డబ్బు కోసం, డబ్బుని అట్రాక్ట్ చేయాలి. మేము అనుకున్న సంపాదన రావట్లేదు, మా కష్టానికి తగ్గ ప్రతిఫలం రావట్లేదు, మా సంపాదన సరిపోవట్లేదు, ప్రతిరోజు కూడా మాకు ఇంత లక్షల్లో కావాలి, వేలల్లో కావాలి అని కోరుకునేవాళ్ళు. నేను ఎందుకు తమ్నైల్లో కూడా చెప్పాను, బిచ్చపతి కూడా లక్షపతి అవుతాడు అంటే, ఫస్ట్ భిక్షాధికారి కూడా లక్షలు సంపాదించి ఆ తర్వాతే కదా కోట్లు సంపాదిస్తాడు. మనకు ప్రతి ఎవరికి కూడా రోజులో కోట్లలో సంపాదన ఎవరికీ రాదు, వేల, వందలు, వేలు, లక్షలు ఇలా ఉంటుంది. అందుకని ఒక రోజులో బిచ్చపతి కూడా లక్షపతి కాగలడు అని ఎందుకన్నానంటే ఇలా అందుకే అన్నాను. మీకు ఒక రోజుకి ఎంత సంపాదన కావాలి అనుకుంటున్నారు దాన్ని టార్గెట్గా పెట్టుకోండి, దాన్ని కోరుకోండి మనసులో. అంత డబ్బు ప్రతిరోజు మీ దగ్గరికి రావాలి. దానికోసం మీరేం చెయ్యాలి, ఇక్కడ five two zero seven four one ఈ నెంబర్ని మీకు గూగుల్లో వెతకండి, దొరికితే దాన్ని తీసుకొచ్చి ఆ ఫోటోని వాల్పేపర్గా పెట్టుకోండి. లేదంటే ఒక వైట్ పేపర్ మీద గ్రీన్ కలర్ మార్కర్తో కానీ స్కెచ్ పెన్తో కానీ డార్క్గా రాసి మీ మొబైల్ వాల్పేపర్గా పెట్టుకోండి ఫోటో తీసి. చెప్పాను కదా five two zero seven four one ఎలా రాసుకోవాలి, మనం చిన్నపిల్లలకు లెక్కలు వేసి కూడేటప్పుడు ఎలా ఇస్తాం అలా ఫైవ్ టూ జీరో పైన ఆ కింద సెవెన్ ఫోర్ వన్ ఎలా రాసి మీ మొబైల్ వాల్పేపర్గా పెట్టుకున్నారు అంటే మనీ ఫ్లో అన్నది మీకు తెలుస్తుంది, డబ్బు మీ దగ్గరికి రావటం మీ మీకు తెలుస్తుంది, డబ్బును మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. పెట్టడం కాదండి, మొబైల్ వాల్పేపర్గా పెట్టేసామా అలా వదిలేసామా కాకుండా అలా చూడండి, ఫ్రీ దొరికినప్పుడు అలా చూడండి, మీ సబ్కాన్షియస్ మైండ్ తీసుకుంటుంది, మీకు ఏం కావాలో అది గ్రహిస్తుంది, ఏం కావాలో అటువైపు మీకు అడుగులు పడేలా చేస్తుంది. ఖచ్చితంగా మీ జీవితాల్లో అయితే మార్పులు వస్తాయండి ఈ మొబైల్ వాల్పేపర్ని ఇలా పెట్టుకుంటే. ఎప్పుడు కూడా గజిబిజిగా అస్తవ్యస్తంగా ఉన్న వాల్పేపర్స్ అస్సలు పెట్టుకోకండి. ఇప్పుడు మోడర్న్ ఆర్ట్ అవి ఇవి వస్తున్నాయి కదా, అస్సలు వాటిల్లో మనకు అర్థాలు తెలియవు, అవి చూస్తే ఇంకొంచెం కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవుతుంది. ఆ ఊపిరి మూవీలో చెప్తారు చూడండి, అలా ఒక పెయింట్ అలా చల్లేసి ఏంటిదంటే మోడర్న్ ఆర్ట్, అందులో ఏం వెతుక్కోవాలో తెలియదు. మన మైండ్ అలాంటివి చూసినప్పుడు కూడా అంతే కన్ఫ్యూజన్కి గురవుతుందండి.
అంటే అయోమయంలో పడిపోతుంది. ఒకల్లా కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది మైండ్లో. కాసేపు ఏమీ ఆలోచించలేం, ఏంటి ఏంటి అన్నట్టు అలా అయిపోతుంది. కాబట్టి అలాంటివి గజిబిజివి, క్లమ్జీగా ఉన్నవి, అస్తవ్యస్తంగా ఉన్నవి, అర్థం కాని వాల్ పేపర్స్ అస్సలు పెట్టుకోకండి. ప్రశాంతంగా మనసుకి పీస్ఫుల్గా మీకు పనికి వచ్చేవి, యూజ్ అయ్యేవి ఇలాంటివి ఇప్పుడు నేను చెప్పినవి పెట్టుకోండి. మీ జీవితం మారకపోతే నన్ను అడగండి. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతిలోనూ మొబైల్ ఫోన్ ఉంది, టచ్ ఫోన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ నేను చెప్పిన ఫొటోస్ ఏవో ఒకటి పెట్టుకుని మీ జీవితాన్ని మీకు తగ్గట్టుగా మార్చుకుంటారని, మీకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటికి తగ్గట్టు ఫొటోస్ పెట్టుకొని మీ లైఫ్ని చేంజ్ చేసుకుంటారని ఆశిస్తూ భావిస్తూ I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.